ఈ వనమహోత్సవంలో భాగంగా పచ్చని చెల్లు చెట్లు పెడితే చాలా బాగుంటుంది. కాలుష్యం లేకుండా ఆక్సిజన్ ఇచ్చి మంచిగా ఉండే చెట్లను పెట్టాలనే ఉద్దేశంతోన ఈరోజు మంచి చెట్లు పెట్టడం జరుగుతుంది, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు. ఈరోజు అందరూ కూడా Conocarpus చెట్ల మీద చాలా అపోహలు ఉన్నాయి. ఈ చెట్టు నుండి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు రావడం వస్తాయని చెప్పి అన్న ఒక అపోహ ఉంది. దాని విషయంలో కూడా పక్క రాష్ట్రాల్లో కూడా అది బ్యాన్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ప్రజలు కూడా వాకింగ్ చేసే వాకర్స్ కానీ పార్కులలో కానీ గ్రౌండ్స్లలో కానీ చాలా ఇబ్బందిగా ఉందని కొంత సీనియర్ సిటిజన్స్ వాళ్ళు కూడా అందరూ అడ్వైజ్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా ఎమ్మెల్యే గారు కూడా Conocarpus అనే చెట్లు తీసేద్దాం, దాని ప్లేస్లో మంచి పచ్చని చెట్లు ఆక్సిజన్ ఇచ్చే చెట్లను పెట్టాలనే ఆలోచనతోనే ఈరోజు Conocarpus చెట్లు మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు తొలగించడం తొలగించడం జరిగింది.